Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటర్డ్ విల్లా కమ్యూనిటీ. ఎనిమిది వందల ఎనభై నాలుగు Spanish model triple X villas తో ఎట్ దుండిగల్ గాగిల్లాపూర్.
గెలిచే వాళ్లకే వైసీపీ టికెట్లు ఇస్తుందన్నారు మంత్రి జోగి రమేష్. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది తమ నేత జగన్ నిర్ణయిస్తారన్నారు. నాయకుడి నిర్ణయానికి అందరం కట్టుబడి ఉండాల్సిందేనని అన్నారాయన. తన అనుచరులు పెడన నుంచే పోటీ చేయాలని కోరుకుంటున్నట్టు తెలిపారు జోగి. తాను కూడా పెడనలోనే ఉండాలని భావిస్తున్నట్టు వివరించారు. స్థానిక పరిస్థితులను అనుసరించి తాను పెడన నుంచి పోటీ చేయాలా లేక మరో చోటు నుంచి బరిలోకి దిగాలా అనే విషయాన్ని జగన్ నిర్ణయిస్తారన్నారు. సీటు పోటీ విషయంలో పార్టీ నిర్ణయం తనకు శిరోధార్యమంటోన్న మంత్రి జోగి రమేష్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
వైసీపీలో ప్రస్తుతం సీట్ల మార్పిడి అంశం అనేది స్పష్టంగా కూడా కనపడుతుంది. ఇప్పటికే కృష్ణా జిల్లా నుంచి ఎమ్మెల్యేలు అందరికీ కూడా చాలామందికి కూడా ప్రస్తుతం సీఎంఓ నుంచి ఫోన్లు రావడం, వాళ్ళందరూ కూడా వెళ్ళొస్తున్న నేపథ్యంలో కొంతమంది ఈ సీట్ల మార్పిడి మీద ధిక్కార స్వరం కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో మాట్లాడటానికి జిల్లా మంత్రి జోగి రమేష్ ఉన్నారు. సార్, ప్రధానంగా ఎలా చూస్తారు అంటే మొత్తం గందరగోళమైన పరిస్థితిగా ప్రతిపక్షాలన్నీ కూడా చెప్తున్న పరిస్థితి సీట్ల మార్పిడి మీద?
ఇదంతా కూడా ఇవాళ చెప్పింది కాదు. ఇది గడప గడప ఎప్పుడైతే మొదలుపెట్టాం డే వన్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజాభిమానం పొందండి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి, మీకు నేను భరోసాగా ఉన్నా, ప్రతిదీ కూడా నా సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి స్పష్టంగా చెప్పిన తర్వాత నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి స్లైడ్లు కూడా వేసి మేము తిరుగుతున్నామా లేదా, మా పెర్ఫార్మెన్స్ ఏంటి, మేము ఎన్ని రోజులు తిరిగాము, ఎన్ని గంటలు తిరిగాము అన్నీ కూడా మాకు చెప్తా ఉంటే చిన్నపిల్లలాగా మా అంటే మాకు ప్రజల్లో ఆదరణ లేదనుకుంటే తప్పనిసరిగా ఆ రోజు చెప్పాం, ఇవాళ కాదు, నేను డే వన్ చెప్పాను. పార్టీ నిర్మాణంలో ముఖ్యమంత్రి గారు అక్కడ పీఠంలో ఉంటేనే మన పార్టీ మనం అందరం కూడా బాగుంటాం. ముఖ్యమంత్రి గారు చెప్పే ప్రతిదీ కూడా మన కోసం. ఆయనకి ఎవరి మీద కోపం ఉంటుంది? ఎందుకు కోపం ఉంటుంది? జోగి రమేష్ ఉన్నాడు, జోగి రమేష్ మీద ఎందుకు కోపం ఉంటుంది? జోగి రమేష్ని ఇంకొక మరొకసారి గెలిపించుకోవాలని కదా ఆయన. అటువంటి వ్యక్తిని, అటువంటి ముఖ్యమంత్రి గారి మీద మనం మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మనమే తప్పుడు అడుగు నేసిన అవుతాం. దయచేసి నేను పార్టీ శ్రేణులకు చెప్తా ఉన్నా, ఆయన అడుగులు అడుగు వేసేవాడు. ఆయన ఎవరిని కూడా వదులుకోడు, అందరికీ కూడా సముచిత స్థానం ఇస్తారు. అధికారం కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా గెలవాలి. ఎవరి కోసం? ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం. దయచేసి పార్టీ శ్రేణులకు కానీ పార్టీ లీడర్స్ కానీ నేను చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం మన భవిష్యత్తు కోసం ఆలోచించేయండి. దయచేసి దీన్ని గౌరవించమని చెప్పాడు. అక్కడ ఉన్న పరిస్థితులు నేను కూడా పెడనలోనే ఉండాలని కోరుకుంటా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెడనలో ఉంచాలా, పెడన నుంచి పోటీ చేయించాలా, లేకపోతే ఇంకో చోట ఇవ్వాలా? పార్టీ జ జోగి రమేష్ అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండాలా, జోగి రమేష్ అనే వ్యక్తి ఇంకో చోట ఒక ప్రతినిధిగా ఉండాలా? ఎందుకు వదులుకుంటాడు? ఎవరిని మాత్రం ఎందుకు వదులుకుంటాడు? మా లీడర్ మంచి మనసు ఉన్నవాడు కదా, ఎందుకు వదులుకుంటాడు? దీన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి అందరూ కూడా చెప్తారు.
జిల్లాకు సంబంధించి సీఎంఓ నుంచి పిలుపుల అంశం ఒకసారి చూస్తే మొత్తం ఏం చెప్తారంటే ఎమ్మెల్యేల అంశానికి సంబంధించి ఇంకా వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి జిల్లాకు సంబంధించి మీరు జిల్లా మంత్రిగా ఉన్నారు.
ఇవన్నీ కూడా గెలుపే ప్రధానం. గెలవగల వ్యక్తులకే సీట్లు ఉంటాయనేది ఫస్ట్ నుంచి కూడా సర్వేల ఆధారంగా, ప్రజల్లో మనకున్న పలుకుబడిన ఆధారంగా, ప్రజల మద్దతున ఆధారంగా సీట్లు ఉంటాయి. లీడర్ తీసుకునే నిర్ణయానికి అందరం కూడా శిరస వహించాల్సిందే.
ఇది మొత్తంగా అయితే ఖచ్చితంగా జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావటానికి మాత్రమే తీసుకు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా తానైతే ఖచ్చితంగా అంగీకరిస్తాను అయితే జోగి రమేష్ చేస్తాను. కెమెరా పర్సన్ ఈశ్వర్తో శ్రీకాంత్, NTV విజయవాడ.